జై బోలో భారత్ మాతాకి. జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా జరుగుతున్నటువంటి సేవా పక్షంలో భాగంగా ఈరోజు సిరిసిల్లాలో మా సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ పట్టణ కమిటీ మరియు సీనియర్ నాయకుల అందరి సమక్షంలో శ్రీనగర్ కాలనీలో ఇప్పుడు ఇప్పటి వరకు మేము స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా రోడ్లలో ఉన్నటువంటి గుంతలను పూడ్చడం, వాటితో పాటుగా మొక్కలు నాటడం, వివిధ కార్యక్రమాలు, క్లీన్ అండ్ గ్రీన్, స్వచ్ఛత ముఖ్యమన్నట్టు ఆ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో జరుపుకున్నాం. అలాగే ఇంకా మున్ముందు కూడా జాతీయ స్థాయిలో ఆ నరేంద్ర మోడీ గారి సూచన మేరకు మాకు ఏ బాధ్యత ఇచ్చినా కానీ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ మా పార్టీ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.
ముంగడు ముంగడు మళ్ళీ ఇస్తారు ఎక్కడ ఇస్తున్నారు?
అదే అటే
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
దాన్ని పట్టుకోవాల్సిన అవసరం వచ్చేటప్పుడే అది తర్వాత
వైశాలి ఫోటోకు పోజ్ కరెక్ట్.
నడు మళ్ళీ అయిపోతారు. కట్టాను కాళ్ళ కట్టాను గిడవై.
దూరం దూరం ఉండుర్రి, దూరం దూరం ఉంటే మంచిగా ఫోటో.
పోయాలి. పోయి
ఏమైంది తట్టలాడ ఖాళీగా ఉన్నాయి. అది
అదే అదే ఒక్కొక్కరు పోయినా అదే అంటున్నా. ఒక్కొక్కరు ఒక తట్ట వస్తే మళ్ళీ తర్వాత
అంటే అయితే పోతే పోయి పోయి పోయేటోళ్ళకి అది కాదు, క్లియర్ అవుతుంది.
సరిపోతుంది, నిమిషం
ఈ తొవ్వ ఈ తొవ్వ చేయాలి కానీ తొవ్వ పోయి ఆ సంచి మధ్యలో
పూత మడదాడి పెట్టేటట్టు వరం లేదా అన్నమాట.
ఏ ఉన్నావా షాయ్ ఉంటుందా? దేనికి పనికిరాని షాయ్ వస్తుంది.
మీ కళ్ళకాడ పెట్టిపోతాం సార్.
ఏదా కట్టలు వస్తలేవు, కట్టలేవు, కట్టలు వస్తలేవు.
ఈ తంటాలు కళ్ళదంటాలు వస్తుంది వినయ్.
ఇగో అన్న, ఎక్కడ ఇంకోటి బాగా బరువు ఉంది, తీసుకోరి. బరువు ఉందక్క, బాగా బరువు ఉంది.
తమ్మి తమ్మి పట్టుకో.
నలుగురు నడిచిరా అనుకో, అదే ఒకటి.
బాగా నింపుతుర్రు తట్టలే.
సైడ్ సైడ్.
ఇక్కడ దొరికింది వీళ్ళకి పని.
ఇప్పుడు మహిళలకు ఎత్తు అనేది ఉందే
చాలా
కొద్దిగా కొద్దిగానే ఉన్నాయి. లాట్ లాట్ జనవరం
ఆ గడ్డ కంప్లీట్ చేస్తే అది నిండుతుంది.
దేంట్లో పోతావు? ఇదే కట్టి ఇగో పోయి
శ్రమదానం చేసిన
ఇగో మెల్లగా మంచిగా పట్టుకో. ఇగో ఇదే
టమాటోనికి ఏమంటారు, గడ్డపారానికి. దూరం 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 ఈ తలుగుతారు. గడపారానికి కుడిదిక్కు ఉండదు, ఏ
నువ్వు అటు ఎడల్పు ఎత్తు అటు అవ్వతుంది. ఇక్కడ ఇక్కడ
కాడ తాగు.
చేతులకి ఇట్లా అన్ను
ఒక సెట్ అయింది
కూర్చోరు.
కానీ మనిషికో దిక్కు ఇంకా మత్తుకునే చెట్లు మనిషికో చెట్టు పెట్టుది.
మళ్ళీ లేవురు, మహిళ ముగ్గురు వేసినా ఇంకో ముగ్గురు కూర్చోరు, అట్నే అయిపోతుంది కదా. మీరు జరుగురు, ఇంకో వాళ్ళ ముగ్గురు జరుగు అంటే అలా కూడా అయిపోతుంది.
ఏ ఇంకా
ఇది ఏం చేయాలి? ఇట్లా ఇట్లా
శ్రీకాంత్ అన్న ఒకసారి ఇటు చూడు,
అట్లా అట్లా కాదు.
ఇటు చూడు.
ఉన్నాయి ఉన్నాయి.
ఆందరం
నేను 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 వస్తాను ఇంటికి, ఒకసారి ఇంటికి వచ్చినాక నేను ఫోన్ చేస్తా.
ఇట్లా పెట్టలేదు అప్పుడు నల్లది ఎర్ర.
నేను నవ్వాలే బండి ఉందని ఇడిచిపెట్టినావు. నేను బండలు తీసినా కానీ ఫోటోకి వచ్చిన.
నీళ్ళు పట్టుకురా కొంచెం.
తలకాయలు.
వాళ్ళు కష్టజీవులు పని.
పట్టుకన్నా.
హలో, ఆ, నా పేరు ఆర్ఎఫ్ రవి. ఎవరు మాట్లాడుతున్నారు?
అంతే.
అని కింద ఈ శాంతినగర్ ఇక్కడ ఏదో శ్రీనగర్ కాలనీలో మరి అధ్యక్షులు దుర్మాల శ్రీకాంత్, అదే మా బీజేపీ కార్యకర్తలందరం కలిసి ఆ చెట్లు నాటడం, అలాగే కొద్దిగా మట్టి పోసి రోడ్లను లెవెల్ చేయడం జరిగింది. మాకు ఇచ్చినటువంటి ఏదైతే రాష్ట్ర పార్టీ ఈ నెల పదిహేడు అంటే మొన్న నరేంద్ర మోడీ జన్మ జన్మదినం, అలాగే తెలంగాణ విమోచన ఆ నుంచి ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతూ అక్టోబర్ రెండు వరకు అంటే గాంధీ జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి మన మాజీ ప్రధాని దివంగత, అప్పటిదాకా కార్యక్రమాలు టూకే రన్ కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, ఆ ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నింటిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.